అయ్యయ్యో, ఏంటి వదిన సామాన్ పెద్ద దుమ్మిలా ఉంది, కడగట్లేదు ఏంటి? అయ్యా. సరే, వంట ఏం చేస్తున్నారు? చికెనా? చికెన్ నేను తిన్ను కదా వదిన. చికెన్ పడేసి మటన్ తెప్పించి చేయండి. చికెన్ నాకు అలర్జీ, నేను మటన్ ఓన్లీ తినేది. ఇదమ్మా, నీకోసం అని చీర తెచ్చాను. వాడా? అయ్యో, వాడి పెళ్ళాం వచ్చిన తర్వాత నేను మర్చిపోయానులే. తెస్తే నేనే మా తేవాలా? నేను తప్ప ఎవరు నాకు చెప్పు. వాడంటే పెళ్ళాం కొంగు పెట్టుకొని తిరిగేస్తాడు, నిన్ను ఎవరు పట్టించుకుంటారు? సరేనా? ఏదో నీకోసమే తెచ్చిన. సర్లే కానీ పెన్షన్ డబ్బులు ఏమా? అవునా? పోయేటప్పుడు నాకు, సరేనా? ఇల్లంతా ఏంది వదిన అట్లుంది, చెత్త చెత్త. ఆ పరుపు చూడు, అది చూడు, అది పరుపు ఎట్లుందో, అది పరుపులాగా ఉందా ఏమన్నా? కనీసం ఇంట్లో కూడా సర్దుకోలేవా? ఏందో నువ్వు అసలు. మీ అమ్మలు ఏం నేర్పిలేదా?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.